లేదు, పింఛనుతోనే బతుకుతున్నా నేను. కనుక మీరు పింఛను లేకుండా చేశారు. నాకు 12 ఏళ్ళ ఆదాయం ఏడుందో చూపించి ఎల్లు రా, మొగసేనుగా రా, నేను మాట్లాడతా రా, సచ్చినే ఇష్టం బచ్చినే ఇష్టం రా, మొన్న రా. అంత మట్టికే కానీ నిన్ను మట్టి విడిచిపెట్టరు. నా చూడు నా చూడని నా మొండా కొడుకెళ్ళి కూర్చున్నావా? నీ తండ్రి రూపాయి ఏం చేశాడు? పింఛను మించి వెళ్ళాడు. నీ తండ్రి పాటి నువ్వు ఇల్లు కూడా చేసేస్తున్నావు, నీ తండ్రి ఇల్లు కూడా చేస్తున్నావు. అంత సన్నాసి అయ్యావా? అంత దౌర్భాగ్యుడు అయ్యావా నువ్వు? లేనాడు పింఛన్లు నోరు కొట్టి నువ్వు అది ఉంది అది ఉందని చెప్పి నువ్వు చేస్తున్నా. తిన్నంగా రా, నువ్వు తిన్నంగా వచ్చి ఆడవాడితో మాట్లాడు, తెలుసు నీ బతుకెట్టు. నా చూడు నా చూడు నన్ను చూడండి అన్నావే, నువ్వేం చేసావు? వచ్చి అందరి వాళ్ళు కొట్టి పెట్టావు, మరి పింఛన్ వాళ్ళు కూడా వచ్చావు. బియ్యం కూడా అన్ని ఇళ్ళంటే పెడతాను. ఏంటో పెట్టేది గోంగూర ఏంటంటావు? వచ్చి కూర్చున్నాను నేను లారీ గారు అనుకుంటున్నావు. ఎకరం అదే చెట్టు లేని వాళ్ళకి అయినా నువ్వు ఇళ్ళ చెట్టు ఉంటే ఇప్పుడు నేనే చస్తాను, నేనే చస్తా. రేపు అద్దె వాళ్ళు పోయి నుంచి బయటకు అంటారు. వాళ్ళు ఏమవుతారు చెప్పు? 5 ఏళ్ళ అద్దెకుంటున్నాను నా కొడుకులు, మరి ఏమవుతారు నా కొడుకులు? బయటకు వెళ్తారా? నీవు డాబా మీద డాబా పెట్టి కూర్చున్నావే, నువ్వు అంతస్తుల మీద అంతస్తులు కూర్చున్నావే, నువ్వు 150 ఎకరం ఉందే, నీకు మాయ రోగం వచ్చింది, పోయే రోగం వచ్చింది అంట. రా, దమ్ముంటే రా, రోడ్డు దగ్గరికి రా, చూద్దాం.